భారత ఎన్నికల కమీషన్ జారీ చేసిన షెడ్యూల్ ప్రకారం 2024 సాధారణ ఎన్నికల 4వ దశలో కాకినాడ జిల్లాలో మే 13వ తేదీన పోలింగ్, జూన్ 4వ తేదీన కౌంటింగ్ జరుగుతాయని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ డాక్టర్ కృతికా శుక్లా వెల్లడించారు. కేంద్ర ఎన్నికల కమీషన్ ప్రకటించిన సాధారణ ఎన్నికల 2024 షెడ్యూల్కు అనుగుణంగా జిల్లాలో ఎన్నికల ప్రక్రియ నిర్వహణకు చేపట్టిన చర్యలను కలెక్టరేట్ ఎన్నికల కంట్రోల్ రూమ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఎన్నికల కమీషన్ జారీ చేసిన షెడ్యూల్ ప్రకారం సాధారణ ఎన్నికలు 2024 నాలుగవ దశలో కాకినాడ జిల్లాలోని ఒక పార్లమెంట్, 7 శాసనసభల నియోజకవర్గాల ఎన్నికల నిర్వహణకు ఏప్రిల్ 18వ తేదీన గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరుగుతుందని తెలిపారు. ఏప్రిల్ 25 వరకు నామినేషన్ల స్వీకరణ, ఏప్రిల్ 26న నామినేషన్ల పరిశీలన జరుగుతాయని, అభ్యర్థులు నామినేషన్ల ఉపసంహరణకు ఏప్రిల్ 29 ఆఖరు తేదీ అని తెలిపారు. మే 13వ తేదీన పోలింగ్ ప్రక్రియ, జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపు జరుగుతాయని, మొత్తం ఎన్నికల ప్రక్రియ జూన్ 6వ తేదీతో ముగుస్తుందని తెలిపారు. కాకినాడ జిల్లాలో ఎన్నికల నిర్వహణకు అవసరమైన అన్ని ముందస్తు ఏర్పాట్లను చేపట్టామని, జిల్లాలో మొత్తం 1637 పోలింగ్ స్టేషన్లు ఉండగా ఇందులో 467 అర్బన్, 1170 గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయని అన్నారు. ఎన్నికల నిర్వహణకు మొత్తం 12,600 మంది సిబ్బందిని నియమించి శిక్షణ కార్యక్రమాలు నిర్వహించామని అన్నారు. శనివారం నుండి జిల్లాలో ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చిందని, 24 గంటల్లో అన్ని కార్యాలయాల్లోనూ, 48 గంటల్లోపు అన్ని పబ్లిక్ ప్రదేశాల్లోనూ, 72 గంటల్లో అనుమతి పొందని ప్రైవేట్ ఆస్తుల మీద రాజకీయ నాయకుల ఫోటోలు తొలగించడం జరుగుతుందన్నారు. ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్ల ఆధ్వర్యంలో ప్రతి మండలంలోనూ, మున్సిపాలిటీలోనూ మోడల్ కోడ్ అమలు టీములను ఏర్పాటు చేశామని, శనివారం నుండి ఈ టీములు విధుల్లోకి వచ్చాయని అన్నారు. ఎన్నికల్లో ప్రలోభాలను అరికట్టేందుకు 21 ఫ్లయింగ్ స్క్వాడ్లు, 21 స్టాటిక్ సర్వేలెన్స్ టీములు, 3 అంతర్రాష్ట్ర చెక్ పోస్టులు, 5 అంతర్జిల్లా చెక్ పోస్టులు ఏర్పాటు చేశామని, ఎన్నికల కమిషన్ రూపొందించిన ఈఎస్ఎంఎస్ సాఫ్ట్వేర్తో అనుసంధానమై ఈ వ్యవస్థలు అక్రమాలపై పటిష్టమైన నిఘా ఉంచుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో additional SP JNV Bhaskar Rao, DRO doctor D Tippenayak, Kakinada municipal commissioner J Venkatrao, DIPRO D Nagarjuna తదితరులు పాల్గొన్నారు.
As all of you know, ఈరోజు 3 గంటలకి ECI schedule to Lok Sabha election and Andhra Pradesh State Assembly election విడుదల చేసింది. దాని భాగంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి ఫేజ్ 4లో ఎలక్షన్ షెడ్యూల్ జారీ చేయడం జరిగింది. ఆ ఫేజ్ 4 డేట్స్ చూస్తే, for the information of all media, Announcement of elections is today, 16 March. అంటే ఈ రోజు నుంచి model code of conduct for elections ఇంప్లిమెంటేషన్లో వస్తుంది. Date of issue of gazette notification అంటే ప్రతి ఒక్క ఆర్ఓ ఈ ఎలక్షన్ని నోటిఫై చేస్తారు దట్ ఈ డేట్ నుంచి నామినేషన్స్ రిసీవ్ చేస్తారు, ఈ డేట్ విత్డ్రావల్కి ఉంటుంది, స్క్రూటినీకి ఏం డేట్ ఉంటుంది. అది మనకి 18th April, almost one month time period ఉంది. So 18th April is the date for issue of gazette notification. Last date of making nominations is 25th of April, almost 7 days ఇవ్వడం జరిగింది క్యాండిడేట్స్కి to put their nomination in the respective assembly constituency or Lok Sabha constituency. Date for scrutiny of nominations is 26th of April. Last date for withdrawal of candidature is 29th of April. Date of poll మనకి 13th May 2024 and date of counting is 4th of June. This is in phase 4 along with Telangana, Andhra Pradesh కి కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. మన కాకినాడ జిల్లా సంబంధించి చూస్తే we have one parliamentary, we have one parliament Kakinada Rural, Tuni, Jaggampeta, Prathipadu and Pithapuram. So 7 assembly constituencies and 1 Lok Sabha constituency falls under the district jurisdiction of the DEO. Total electors, so last 1 year నుంచి చాలా ఎఫర్ట్ ఎలక్టోరల్ రోల్ ప్యూరిఫికేషన్ మీద, ఎలక్టోరల్ రోల్ స్ట్రెంథనింగ్ మీద జరుగుతుంది. Total electors in the district as on today 16,11,031. దాంట్లో మనకి ఫీమేల్ ఎలక్టర్స్ ఎక్కువ ఉన్నారు, 8,17,393. Male electors 7,93,455. ఇది కాకుండా న్యూ ఎలక్టర్స్ అంటే 18 to 19 year electors మన దగ్గర 29,498 ఉన్నారు. Young electors 20 to 28 ఇయర్స్లో ఉన్న ఎలక్టర్స్ 2,42,000 ఉన్నారు. ఈ రోల్ని ఇంక్లూజివ్గా మెయింటైన్ చేయడానికి special efforts have been made to enroll the transgenders, enroll the differently abled and to ensure that all senior citizens are also included in this roll. So transgenders మన దగ్గర 183 ఉన్నారు. డిఫరెంట్లీ ఏబుల్డ్ ఎలక్టర్స్ 18,603 మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్నారు. 85+ year electors, which are also called senior citizen electors, they are 7,594. 100+ electors కూడా 8 మెంబర్స్ ఉన్నారు.
మన జెండర్ రేషియో చూస్తే, అంటే number of females divided by number of males. So roll is inclined towards female electors. 1030 is our gender ratio and EP ratio is 733. So ఈ ఎలక్టోరల్ రోల్ సంబంధించి whatever forms we have received till now అన్నీ క్లియర్ చేయడం జరుగుతుంది. We have approximately 6,000 forms with us which are pending within the statutory period, అంటే విదిన్ 7 డేస్ పీరియడ్లో ఉన్నాయి. సో ఇది వచ్చే రోజులు కూడా క్లియర్ చేయడానికి ఆ రోజు సిద్ధంగా ఉన్నారు. But from today onwards, after announcement, no further forms for deletion or modification can be filed. Only forms for addition, అంటే ఎవరైనా మిస్ అయి ఉంటే వాళ్ళ పేరు నమోదు చేయడానికి ఎలక్టోరల్ రోల్లో up to 15th of April those forms can be filed and will be cleared by the EROs. But no new forms for deletion or modification will be accepted after today's date, which is the date for announcement of elections. మన దగ్గర జిల్లాలో 1640 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి in 892 locations. All of these polling stations are very accessible. ఎక్కడ కూడా ఇన్ఎక్సెసిబిలిటీ, అంటే రోడ్ లేకపోవడం లేదా బోట్ ద్వారా వెళ్ళడం ఎక్కడ కూడా లేదు. అన్ని పోలింగ్ స్టేషన్స్ యాక్సెసిబుల్గా ఉన్నాయి. ఈ పోలింగ్ స్టేషన్స్లో అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్, ఇది కూడా 3 మంత్స్ నుంచి ఇన్షూర్ చేస్తున్నాము. సో ప్రతి పోలింగ్ స్టేషన్లో ఒక పక్కా బిల్డింగ్.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. 2024 సాధారణ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల కమీషన్ షెడ్యూల్ జారీ. 4వ దశలో భాగంగా కాకినాడ జిల్లాలో మే 13వ తేదీన పోలింగ్, జూన్ 4వ తేదీన కౌంటింగ్ జరుగుతాయని వెల్లడించిన జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ డాక్టర్ కృతికా శుక్లా. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మకి టీడీపీ అధినేత చంద్రబాబు బుజ్జగింపు. మొదటి విడతలోనే ఎమ్మెల్సీ కేటాయించి న్యాయం చేస్తానని హామీ. రాజీ పడితే కేసులు సత్వరమే పరిష్కారం చేసుకోవచ్చు. నేషనల్ లోక్ అదాలత్ను కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలన్న కాకినాడ మండల లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్, 3వ అదనపు జిల్లా న్యాయమూర్తి పి కమలాదేవి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.